Telugu Sarees ఫాలోవర్స్కి ఎస్పెషల్లీ 2 నైటీస్ ఫ్రీగా ఉన్నాయి చూడండి. 2 నైటీ ఫ్రీగా ఉన్నాయి. మొత్తం వీడియో చూడండి, చెప్తా. ఈ మీకు లైనింగ్ ఫాల్స్ మీకు ఈ ఎంత ప్రైస్లో స్టార్ట్ ఉన్నాయి సార్?
ఇది 6 రూపీస్ బ్లౌజ్ పీస్ అన్న ఇది.
బ్లౌజ్ పీస్ 6 రూపీస్కి.
అవును.
ఓకే,
ఇంకా లక్ష్మీ ఫాల్ ఉంది మా దగ్గర, ఒరిజినల్ బ్రాండెడ్ ఐటమ్, 8 రూపాయలు ఒకటి, 8 రూపీస్.
8 రూపీస్. ఇంకా మల్టీ కలర్ కావాలంటే మల్టీ కలర్ ఉన్నాయి, ఇంకా ఒక కలర్ కావాలంటే ఒక కలర్ ఉన్నాయి. ఓకే,
సాడీ పెట్టికోట్ 55 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది అన్న మా దగ్గర.
55 రూపీస్లో.
55 రూపీస్లో స్టార్టింగ్ ఉంది సాడీ పెట్టికోట్.
ఓకే,
లైనింగ్ థాన్లో ఉంది చూడండి మీరు, 28 రూపాయల నుంచి ఉంది స్టార్టింగ్.
ఓహో,
28 రూపీస్, 35 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది చూడండి.
ఓకే,
ప్యూర్ కాటన్ ఐటమ్ ఉంటాయి.
ఓహో.
బ్లౌజ్ పీసెస్లో కూడా చాలా రకాలు ఉన్నాయి మా దగ్గర, ప్లెయిన్, ప్రింటెడ్, బనారస్.
ఈ పొంగల్ స్పెషల్ ఆఫర్ ఉన్నాయి చూడండి ఇక్కడ ఈ ఎస్బీ టెక్స్టైల్లో. ఇంకా మీకు మగ్గం బ్లౌజ్ బట్టా కావాలంటే కూడా ఎంత ప్రైస్లో స్టార్ట్ ఉన్నాయి సార్?
ఇది 45 రూపీస్ సార్.
45 రూపీస్లో.
అవును. ఇంకా కింద టిష్యూ ఉంది చూడండి మీరు, టిష్యూలో కూడా చాలా కలర్స్ ఉంది, 40 రూపాయలు.
ఓకే
ఇట్లా స్వాస్టిక్ ఫెమినా అంటే ఇది 18 రూపాయలు పడుతుంది చూడండి, 18 రూపీస్.
ఓకే, 18 రూపీస్.
అవును.
ఇది అన్ని హోల్సేల్ ఉన్నాయి. ఇంకా బ్రాస్ కావాలంటే కూడా బ్రాస్ కూడా ఉన్నాయి,
బ్రాస్ కూడా ఉంది, 65 రూపీస్ పడుతుంది మీకు ఒక్కొక్క బ్రా.
65 రూపీస్. ఇంకా మల్టీ కలర్ కూడా అవైలబుల్గా ఉన్నాయి చూడండి.
అవును. మల్టీ కలర్ కూడా ఉంది చూడండి దీంట్లో, మల్టీ కలర్ 6 piece box.
65 రూపీస్లో తీసుకోవచ్చు. 160 రూపీస్ ఎంఆర్పి ఉన్నాయి. మీ కూడా 125 రూపీస్లో ఈజీగా సెల్ చేస్తే డబల్ ప్రాఫిట్.
లేడీస్ డ్రాయర్ కూడా ఉంది చూడండి మీరు,
Ladies drawer. Okay, ఇది ఎంత ప్రైస్లో సార్?
ఇది 36 రూపీస్ అన్న.
36 రూపీస్. ఓకే,
ఇవి కూడా ఉన్నాయి చూడండి, ladies slip night petticoat.
ladies slip. Okay sir, maxi ఎంత ప్రైస్లో స్టార్ట్ ఉన్నాయి సార్?
మ్యాక్సీ మా దగ్గర 100 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది సార్ చూడండి, 100 రూపీస్లో మ్యాక్సీ
100 రూపీస్. ఇది 100 రూపీస్ మ్యాక్సీ ఉన్నాయి చూడండి. విత్ మీకు ఫోన్ పాకెట్స్ కూడా ఉన్నాయి చూడండి.
విత్ ఫోన్ పాకెట్స్ వస్తాయి మీకు, ఎక్సెల్ సైజ్.
ఇంకా పాకెట్ కూడా అవైలబుల్గా ఉన్నాయి చూడండి. మీకు 100 రూపీస్లో స్టిచ్చింగ్ రాదు. ఈ పూరా బట్ట మీద రెడీమేడ్ మ్యాక్సీ ఉన్నాయి 100 రూపీస్కి.
అవును.
ఇంకా ఈ బ్లౌజెస్ కూడా ఉన్నాయి చూడండి. ఎంత ప్రైస్లో సార్?
25 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది సార్ బ్లౌజెస్ చూడండి, 25 రూపీస్లో స్టార్టింగ్ ఉంది.
25 రూపీస్లో.
అట్లా చూడండి, ఇది కాటన్ మీద ఇక్కత్ ప్రింట్ వస్తే మొత్తం మీకు.
ఓకే,
దీంట్లో అయితే చాలా రకాలు ఉంది చూడండి, పోచంపల్లి ప్రింట్, బొమ్మల్ ప్రింట్ అన్నీ ఉంటాయి.
ఓహోహో.
ఇట్లా బనారస్ ఉంది, రేయాన్ మీద ఉంది చూడండి మీరు, రేయాన్ ఉంది, ఇక్కడ జార్జెట్ ఉంది.
ఇంకా మీకు ఈ ఖర్చు మీకు 3 రూపీస్, 3 రూపీస్కి ఖర్చు ఉంటుంది చూడండి.
3 రూపీస్ కడిచేఫ్ సార్.
ఇంకా ఇది టవల్ ఎంత ప్రైస్లో ఉంది?
Towel 45 rupees.
Towel
Turkey towel 45 రూపాయలు పడుతుంది మీకు.
45 రూపీస్. ఇది lungi sir
lungi 80 rupees పడుతుంది సార్ మీకు.
80 రూపీస్.
అవును.
టీవీఎస్ బ్రాండ్ మీద 80 rupees.
TVS brand 80 rupees.
Okay, చాలా ఐటమ్ ఉన్నాయి చూడండి మీకు. ఇది మెన్స్ కర్చీఫ్ కావాలంటే 10 రూపాయలు ఉంది.
Men kerchief 10 రూపాయలు ఓన్లీ. అవును. 20 రూపీస్ ఈజీగా అమ్ముకోవచ్చు ఇది మీరు.
ఈ ఫుల్ వీడియో కావాలంటే బయోలో లింక్ ఉన్నాయి చూడండి. యూట్యూబ్ పైన అవైలబుల్గా ఉన్నాయి. ఫుల్ వీడియో మొత్తం ఉన్నాయి. ఇంకా ఆఫర్ ఏమున్నాయంటే చెప్తున్నా చూడండి. ఎవ్రీ మినిమం 5000 బిల్ చేస్తే మీకు 2 మ్యాక్సీ ఫ్రీగా ఉన్నాయి చూడండి.
2 నైటీస్ ఫ్రీ.
కానీ 1 2 కోసం కాల్ చేయకండి. సో మినిమం 5000 చేస్తే ఇది 2 నైటీ ఫ్రీ ఉంది. ఇంకా ఫ్రీ డెలివరీ కావాలంటే 15,000 బిల్ చేస్తే ఫ్రీ డెలివరీ కూడా ఉన్నాయి.
అవును.
స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి, కాల్ చేయండి. ఇంకా షాప్కి విజిట్ కావాలంటే హైదరాబాద్ మదీనా మార్కెట్లో షాప్ లొకేటెడ్ ఉన్నాయి.